రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తున్నామని పాయకరావుపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి అన్నారు. ఈ మేరకు స్థానిక జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బుజ్జి మాట్లాడారు. అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. ఒక మంత్రిగా పనిచేసిన అంబటి విచక్షణ కోల్పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని దుర్భాషలాడడం నీచమైన వక్రబుద్ధికి నిదర్శనంగా పరిగణించాలని అన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డూ విషయమై ఆ పవిత్రతను కాపాడేందుకు మాట్లాడితే ఆ మాటల్లో కూడా వక్రీకరించిన వైసీపీ నేతల దుర్బుద్ధిని ప్రజలతో పాటుగా దేవుడు కూడా క్షమించడని, తప్పకుండా శిక్ష అనుభవిస్తారని జోస్యం చెప్పారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అంటే ఎంతో పవిత్రమైంది, ఎంతో ప్రపంచ ప్రసిద్ధి కాంచింది. అలాంటి దాన్ని అసలు నెయ్యే లేకుండా వివిధ రకాల ఐదు రకాల రసాయనికలతో తయారు చేశారని చెప్పేసి మన సిట్ నివేదికలో తేలింది. ఇలాంటి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇలాంటి దుష్ప్రచారాన్ని బాగా తీసుకొచ్చి ప్రజల్లోకి దాన్ని వేరే విధంగా తీసుకెళ్తున్నారు. అలాంటి సనాతన ధర్మం అని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారు దాన్ని బయటపెట్టి దీన్ని దుశ్చర్యను తీవ్రంగా ఖండించి, ఇది ఇలాంటిది ప్రమాదకరమైన రసాయనాలు వాడి అసలు నెయ్యే లేకుండా వీళ్ళు లడ్డూ తయారు చేశారని చెప్పేసి ఇప్పుడు దానికి వైసీపీ వాళ్ళు ఆ జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి సిట్టి నివేదికలో ఇలా ఇచ్చారని చెప్పేసి అన్నారు. అసలు నెయ్యే లేనిది లడ్డు తయారీ చేయండి, అలా తయారు చేసిన లడ్డూని అప అపవిత్రం చేశారు గత పాలకులు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మొన్న అంబటి రాంబాబు, జోగి రమేష్ గారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా దుర్భాషలాడారు. అది నోటితో చెప్పలేని భాష వాడారు. అంత భాష వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఆ భాష వాళ్ళకిస్తే సిగ్గుపడాలి. అలాంటి దుష్ప్రజ దుష్ప్ర మాటలు మాట్లాడి చాలా అందరినీ బాధ కలిగించారు. దాన్ని కూడా మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.